హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఇది తింటూ మా పాప అమ్మ ఇది తింటే వేడి చేస్తుంది వేడి చేయదు అనేసిందండి. ఆ మాట వినగానే నాకు భలే నవ్వొచ్చేసింది. అది ఎందుకు ఏంటనేది ఈ వీడియోలో మనం ఈ రెసిపీ చేసేటప్పుడైతే మీకే అర్థమవుతుంది. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దీనికోసం బాగా పండిన మామిడి పండుని తీసుకోవాలి. తరువాత దీని మీద ఉన్న స్కిన్ను మొత్తాన్ని తీసివేసుకోవాలి. ఇలా స్కిన్ మొత్తం తీసేసిన తర్వాత దీన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో వేసుకుందాన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం రెండు స్పూన్ల షుగరు అలాగే చిటికెడు సాల్ట్ని వేసుకొని దీన్ని అంతని గ్రైండ్ చేసుకోవాలి. ఇది ప్యూరీలాగా గ్రైండ్ అయిపోయింది కదా, తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరొక బౌల్ తీసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని ఈ పెరుగులో లంసం అట్లా ఏమీ లేకుండా బాగా మొత్తం చిక్కటి మజ్జిగలా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడి పండు గుజ్జును కూడా వేసి ఈ పెరుగు మామిడి పండు గుజ్జు బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇది బాగా చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మరొక బౌల్లో ఇక్కడ నేను రెండు కప్పుల రైస్ అయితే తీసుకుంటున్నాను. రెండు కప్పుల రైస్ వేసి ఈ రైస్లో గడ్డలు కానీ ఏమన్నా ఉన్నాయేమో అన్నీ చిదుముకొని పొడి పొడిలాడుతూ ఉండేటట్లు ఈ రైస్ని అయితే ఒకసారి కలిపేసుకోవాలి. ఇది బాగా కలిసిన తర్వాత ఇందులో గోరువెచ్చటి పాలైతే పోస్తున్నాను ఇక్కడ. ఈ గోరువెచ్చటి పాలు పోసిన తర్వాత ఇందులో ఒక స్పూను పెరుగు వేసేసి బాగా కలిపేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసిన మ్యాంగో ప్యూరీ ఉంది కదా, అది కూడా వేసుకొని బాగా ఈ పాలల్లో అలాగే రైస్లో బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు అర్థమైందండి మీకు మా పాప అలా ఎందుకంది, నాకు ఎందుకు నవ్వు వచ్చిందో. పిల్లలకి మనము మ్యాంగో ఎక్కువ తింటే వేడి చేస్తుంది అంటాము, అలాగే పెరుగు తింటే చలవ చేస్తుంది అంటాం కదా. ఈ రెసిపీ చూడంగానే మా పాప మ్యాంగో తోటి పెరుగు తోడు పెడితే పెరుగు అనేది చక్కగా రెడీ అయిపోతుంది కదా, అందుకని ఇది తింటే పెరుగు తినడం వల్ల చలవ చేస్తుంది, అలాగే మామిడి పండు తిన్నా వేడి చేయదన్న దానికోసం అలా అంది. నాకు అందుకే అది వినంగానే నవ్వొచ్చింది. మీకు నచ్చిందా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది ఏందనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.